ఆగో గిడున్న దుకాణంలా పొగలు బగ్గనే అత్తున్నాయి కదా, లోపల మంటలు సుతం బగ్గనే మండుతున్నాయంటే అగ్ని ప్రమాదం పెద్దదే అయినట్టున్నది. మరి దుకాణం లోపటేదన్నా కరెంట్ వైర్లు గిన షార్ట్ సర్క్యూట్ అయినాయి కావచ్చని అనబోతున్నారు కదా. గిదేదో ప్రమాదవశాత్తు జరిగింది కాదట, కావాలననే దుకాణాన్ని తలగబెట్టిండట ఒక మోతవారి. కర్ణాటకలున్న కలబురగి కాడ నెల రోజుల కింద ఒక ఆయన గీ దుకాణంలో ఛార్జింగ్ బండిని కొన్నాడట. ఇక ఆ బండికి ఏదో ప్రాబ్లం వచ్చి రిపేర్ చేయాలనని దుకాణానికి పోయిండట. అయితే ఎన్ని మలకల పోయినా ఉత్తిగానే రేపు చేస్తాం మాపు చేస్తాం అనుకుంటా టైం పాస్ చేస్తున్నారట గాని రిపేర్ అయితే చేయలేదట. ఇక అన్నకు బగ్గ కడుపు మండి అక్కడికి పోయి ఏకంగా దుకాణాన్ని గిట్ల తలగబెట్టిండు. ఇక దుకాణం మొత్తం తలగబడి పోయి 6 ఛార్జింగ్ బండ్ల దాకా కాలిపోయినాయట. కొత్త బండికి సర్వీసింగ్ చేపించుడు దుకాణ పొల్ల బాధ్యతనేనాయే. పని సక్కగా చేయకుండా గాయనను తిప్పలు పెట్టినందుకు దుకాణ పొల్ల తిక్క కుదిరిందని అంటున్నారు శానా మంది. శానా కంపెనోళ్ళు గిట్లనే చేస్తుంటారు. వస్తువు అమ్మినప్పుడు ఏ ప్రాబ్లం వచ్చినా మొత్తం మేము చూసుకుంటాం అని చెప్తారు. తీరా గిట్లనే సర్వీసింగుకో రిపేరింగుకో పోయినప్పుడు పట్టించుకోకుండా సుక్కలు చూపెడతారు. కానీ గీ కస్టమర్ అన్న దుకాణాన్ని కాలబెట్టేదాకా పోయిండంటే మరి ఆయనను ఎంత తిప్పలు పెట్టిండ్రో దుకాణ పొల్లు.